నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, రోడ్డు మీద కనిపించే వస్తువులలో ముఖ్యమైన మూడు వస్తువులు కనుక మనకి కనిపిస్తే ఈ మూడు వస్తువులని అస్సలు ఇంటికి తీసుకురానే తీసుకురాకూడదండి. అలాంటి వస్తువులు ఏంటి, అలా తీసుకురావడం వల్ల మనకి ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన రోడ్డు మీద నడిచి వెళుతూ ఉన్నప్పుడు మనకి తెలియకుండానే ఏదైనా సరే వస్తువు కొత్తగా కనిపించినా, ఏదైనా సరే ఒక మనీ మనీ కానివ్వండి, లేదంటే ఒక గోల్డ్ కానివ్వండి, లేదంటే వెండి రింగ్ కానీ, పట్టీలు కానీ, ఇలాగా అనేక వస్తువులు మన కంటికి కనిపిస్తూ ఉంటాయి. కానీ అలాంటి వస్తువులలో ముఖ్యంగా మూడు వస్తువులు మాత్రం మన కంటికి కనిపిస్తే అస్సలు ఇంటికి తీసుకురానే తీసుకురాకూడదండి. అలా తీసుకొస్తే కనుక నిజంగా మన అదృష్టాన్ని మనమే పోగొట్టుకున్న వాళ్ళం అవుతాము. అది మనకి తెలియదు, అది తీసుకొచ్చేస్తూ ఉంటాం. అలా కనుక తెచ్చిన వస్తువులు ఏమైనా ఉంటే కనుక వెంటనే ఇప్పుడే తీసి పారేసేయండి. ఎందువల్ల మనం చెబుతున్నాము అనేది కూడా ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. సాధారణంగా అండి, ఇలాంటి వస్తువులు ఇంటికి తీసుకురావడం వల్ల, అంటే అది ఒక బంగారం, ఒక చిన్న ముక్కు పుడక కావచ్చు, లేదంటే రింగ్ కావచ్చు, రోడ్డు మీద బంగారపు వస్తువులైనా సరే, డబ్బులైనా సరే, సరే ఇవి దొరికితే మంచిదే కదా అని అనుకుంటాం. కానీ అంతకంటే తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. ఇలా చేయడం వల్ల ఇప్పుడు నాకు రీసెంట్గా నేను ఒకళ్ళ మూలంగా తెలుసుకున్నానండి. ఇలాంటి వస్తువులు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఎలాంటి ఒక ప్రాబ్లం అనేది వచ్చింది, ఎంత బాధలు పడ్డారు అనేది నేను కళ్ళారా చూశాను. ఆవిడ మనకి పర్టికులర్గా చెప్పిందండి. అందువల్ల ఇప్పుడు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏంటి ఆ వస్తువులు అని అంటే, ఫస్ట్ మొదటి వస్తువు రోడ్డు మీద నడిచి వెళుతూ ఉన్నప్పుడు ఎర్రటి కలర్లో ఏదైనా ఒక చిన్న మూట కానీ, పెద్ద మూట కానీ, ఏదైనా సరే ఒక రెడ్ కలర్లో మూటని కట్టేసి రోడ్డు మీద సైడ్కి ఎక్కడన్నా పెట్టినా, లేదంటే కనుక ఒక క్లాత్ లాగా, ఒక దారం లాగా కట్టేసి, అది దేవుడు లాకెట్తో అయినా సరే, దేవుడు లాకెట్ ఉంది దానికి, అయ్యో ఎవరైనా ఎవరో పడేశారు రోడ్డు మీద అని కానీ, ఎర్రటి తాడు మెళ్ళ కట్టుకొని ఒక లాకెట్ ఏదన్నా సరే ఉన్నా కూడా, అలాంటి వస్తువులు ఏదన్నా ఉంటే కనుక అస్సలు తాకనే తాకూడదండి. ఇంటికి తీసుకురావడం కాదు కదా, అది మనం వెళ్ళి తీయాలి అన్న ఆలోచన కూడా మనకి రాకూడదు. మనం అది దా అది తప్పించుకొని సైడ్ నుంచి వెళ్ళిపోవాలి, తొక్కకూడదు, దాటకూడదు, సైడ్ నుంచి వెళ్ళిపోవాలే కానీ అలాంటి వస్తువులను మన ఇంటికి తీసుకురాకూడదండి. ఎందువల్లనంటే అలాంటి వస్తువులు ఎవరైనా సరే దిష్టి తీసి పారేసి ఉంటారు. ఎవరికైనా సరే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ జ్వరాలు ఏమన్నా వచ్చినప్పుడు అలాంటి తాళ్ళని కడుతూ ఉంటారు. అది దేవుడి లాకెట్తో వాళ్ళ వాళ్ళ పద్ధతులను బట్టి దేవుడి లాకెట్ కూడా ఉంటూ ఉంటుంది. అలా కనుక ఏమన్నా కనిపిస్తే కనుక అవి తీసుకురాకూడదండి. మనం ఒంగోని ఎప్పుడైతే కనుక అవి తీస్తామో నిజంగా వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి రావటము, లేదంటే కనుక మనం ఎన్నో రకాల మనకి దగ్గరికి రాబోయే అదృష్టాన్ని, లేదంటే ఇప్పుడు మంచి ఒక మంచి ఒక పరిస్థితిలో ఉన్నాం, ఇలాంటి వస్తువుల వల్ల మన అదృష్టాన్ని మనమే కోల్పోవలసి వస్తుంది. అలా కనుక ఎవరైనా తీసుకొచ్చి ఉంటే తెలియకుండా అవి వెంటనే ఇప్పుడే తీసి పారేసేయండి ఫ్రెండ్స్. ఇంకా రెండో వస్తువు ఏంటి అని అంటే, రోడ్డు మీద నడిచి వెళుతూ ఉన్నప్పుడు చాలామంది అండి గుమ్మడికాయని కొడుతూ మా దిష్టి తీసి పగలగొడుతూ ఉంటారు. ఆ గుమ్మడికాయలో చాలామంది డబ్బులు వేస్తూ ఉంటారండి. అంటే coins వేస్తూ ఉంటారు. అది వన్ రూపీ కానీ, టూ రూపీస్ కానీ, ఫైవ్ రూపీస్ కానీ coins వేస్తూ ఉంటారు దిష్టి తీసేటప్పుడు. అవి కొట్టినప్పుడు ఆ coins అనేవి ఎక్కడన్నా కనుక మనకి కనిపిస్తే, అంటే అది అది కూడా ఎక్కడ దిష్టి తీస్తారు అంటే నాలుగు సందులు కలిసి ఉన్న చోట, ఆ మధ్యలో ఆ నాలుగు సందులకి మధ్యలో ఇలాంటి ఒక గుమ్మడికాయని దిష్టి తీసి పగలగొడుతూ ఉంటారు. అప్పుడు coins అనేవి మనకి విడిగా ఎక్కడైనా కనిపిస్తూ ఉంటాయి. ఒక ఐదు రూపాయల కాయినో, టూ రూపీస్ కాయినో, పది రూపాయలు, ఇరవై రూపాయల coins అలాగే ఏదైనా సరే కనిపించినా కూడా డబ్బులే కదా అని చెప్పి మనం తీసుకోకూడదండి. అది దిష్టి తీసినప్పుడు పడేసిన డబ్బులై ఉంటాయి. ఒకవేళ కనుక ఏదైనా తెలుసుకో తెలియకుండా ఎవరైనా డబ్బులు పారేసినా కూడా మనకి తెలియదు కాబట్టి, అది ఏ ఎలా పడ్డాయి ఆ డబ్బులు అక్కడికి వచ్చాయనేది తెలియదు కాబట్టి మనం అవి తీసుకోవడం, వంగి తీసుకోవడం వల్ల మనకు ఒక నెగిటివ్ ఎనర్జీ అనే ఎనర్జీ అనేది వస్తుంది కానీ ఒక మంచి అనేది మనకి జరగదండి. అందువల్ల అలాంటి coins కానీ డబ్బులు కానీ ఎలాంటి వస్తువులని మన ఇంటికి తీసుకురాకూడదు, మనకి మంచిది కాదు అని తెలియజేస్తున్నారు. ఇంకా అలాగే ఇంకొక మూడో విషయం ఏంటి అని అంటే అండి, అందమైన బొమ్మలండి. అందమైన టెడ్డీ బేర్ లేదంటే కనుక మంచి మంచి బొమ్మలు చాలామంది కారులో వెళుతూ ఉంటారు. ఏదైనా పడిపోయిందేమో చూడ్డానికి చాలా అందంగా ఉంటుందండి. అలాంటి బొమ్మలు కూడా కారు బొమ్మలు కానీ, లేదంటే చిన్న చిన్న ఆడపిల్లల బొమ్మలు ఉంటాయి, టెడ్డీ బేర్లు కానీ ఏదైనా అందంగా ఉన్నప్పుడు మనకేమొస్తుంది, పిల్లలు చూడంగానే అమ్మ బొమ్మ చూడమ్మా ఎవరు పారేసుకొని వెళ్ళిపోయినట్టున్నారు, తీసుకురా తీసుకురా అని చెప్పి తీసుకెళ్దామని అనిపిస్తుంది. అది ఒక నెగిటివ్ ఎనర్జీ మనం అట్రాక్ట్ చేయడం కోసం అలా అనిపిస్తుందండి. అస్సలు మనం వాళ్ళ దగ్గర వాటి దగ్గరికి వెళ్ళనే వెళ్ళకూడదు, పిల్లల్ని కూడా పంపించకూడదు. ఎంత అందమైన బొమ్మ అయినా సరే, ఎంత కాస్ట్లీ అయిన బొమ్మ అయినా సరే అది కూడా ఒక రకమైన దిష్టి తీసే అలాగా రోడ్డు మీద పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారండి. అందువల్ల ఇవన్నీ ఇలాంటి విషయాలకి మనం దూరంగా ఉండడం అనేది మంచిది. మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది ఎలా పోగొట్టుకోవాలో తెలుసుకోవాలి. కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాల వల్ల మనకున్న లక్ అనేది, మన అదృష్టం అనేది మనమే చేతులారా పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. నాకు తెలిసిన ఒక ఆవిడ చెప్పిందండి, అలాంటి ఒక టెడ్డీ బేర్ని ఇంటికి తీసుకొచ్చిందంటండి. ఇంకప్పటి నుంచి ఆ పిల్లకి, ఆ పాపకండి ఆ బొమ్మను పెట్టుకొని ఆడుకుంటూ ఉన్న ఉన్నంతసేపు కూడా ఆ పిల్లకి జ్వరం రావటం, ఇంతవరకు కూడా జ్వరం తగ్గలేదక్క, దగ్గర దగ్గర పది పన్నెండు రోజులు అయిపోయింది. ఆ బొమ్మ ఎప్పుడైతే కనుక తనకు అనిపించిందంటండి, ఆ బొమ్మ వద్దులే ఇటు ఇచ్చేసి అని దూరంగా తీసుకెళ్ళి పెట్టినప్పుడు పిల్ల బాగానే ఉందంటండి. ఎప్పుడైతే ఆ పిల్ల ఆ పాప ఏం చేసేది, పక్కన పెట్టుకొని పడుకుంటూ ఉండేది. అలా ఆడుకునే ఆడుకుంటారు కదా పిల్లలు. అందువల్ల అలాంటి వస్తువులను కూడా మనం ఇంటికి తీసుకురాకుండా ఉంటే మంచిది. అనవసరమైన గొడవలు పోట్లాటలు కూడా వస్తూ ఉండేవి కానీ ఇవి కొత్త కొత్త మనం విషయాలు తెలుసుకుంటూ ఉన్నప్పుడు మీరు కూడా ఒక నలుగురికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.